హలో అండి, welcome to my channel Suma cooking. ఇంకా మనకు రెండు రోజుల్లో అయితే శ్రావణమాసం అనేది వచ్చేస్తుంది కదండి. రేపు లేదు ఎల్లుండి శ్రావణమాసం కదా. ఇంకా శ్రావణమాసంలో అయితే మనము ఆ లక్ష్మీదేవికి రకరకాల నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేస్తాం కదండి. ఈరోజు మీకు నేను ఒక ఐదు నైవేద్యాలు చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి చింతపండు పులిహార అండి. ఇక్కడ చింతపండు ఒక అరగంట ముందు నానబెట్టుకొని గుజ్జును తీసేసుకోవాలి. ఈరోజు నేను చేసే ఈ పులిహార అయితే అల్లం ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న చిన్న ముక్కలుగా అల్లాన్ని కట్ చేసుకొని మనం తీసి పెట్టుకున్న ఈ గుజ్జులో వేసేసుకోవాలి, చింతపండు గుజ్జులో. అలాగే దాంట్లో ఒక ఆరు నుంచి ఏడు వరకు పచ్చిమిరపకాయలు ఘాటు పెట్టుకొని వేసేసుకోవాలండి. ఒక్కసారి ఇలా అల్లం ఫ్లేవర్తోనైతే చింతపండు పులిహోర ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. అమ్మవారికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇలా పులుసుని స్టవ్ పైన పెట్టేసుకొని దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, ఒక పది నుంచి పదిహేను వరకు మిరియాలు కూడా వేసేసుకొని పులుసు అనేది చక్కగా దగ్గరికి మరిగేదాకా మరిగించుకోవాలి. అల్లం ముక్కలు మనం కొంచెం పెద్ద సైజులో వేసుకోవాలండి. మనం పులిహోర పులుసు అన్నంలో కలిపేశాక మళ్ళీ ఆ అల్లం ముక్కలు తీసుకునే విధంగా ఉండేలాగా కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇక్కడైతే చక్కగా పులుసు అనేది బాగా ఉడికిపోయింది. పచ్చిమిరపకాయలు కూడా చక్కగా పులుసులో ఉడికి మనకు తినేటప్పుడు భలే బాగుంటాయండి. తప్పకుండా అయితే ఇలా పులుసులో వేసుకొని ఉడికించి చూడండి, పచ్చిమిరపకాయలు చాలా బాగుంటాయి. ఇక్కడైతే నేను అన్నాన్ని వండుకొని ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. కొంచెం చల్లారబెట్టేసుకుంటున్నాను. పులిహోరకి ఎప్పుడైనా కానీ మనకి అన్నం కొంచెం చల్లారితేనే పొడి పొడిగా వస్తుంది. మనం వండుకునేటప్పుడైనా కొద్దిగా ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే తర్వాత మనం గిన్నెలోకి తీసుకున్నాకైనా కొంచెం ఆయిల్ వేసుకుంటే ఒకదానికొకటి అంటుకోకుండా రైస్ అనేది చక్క పొడి పొడిగా ఉంటుందండి. దీంట్లోనే కొద్దిగా కరివేపాకు, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ పులుసులో వేసుకున్నాం కాబట్టి చూసుకుంటూ ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలండి. ఇలా సాల్టు అలాగే కరివేపాకు ఆయిల్ వేసుకున్నాక ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా ఇదంతా బాగా మిక్స్ చేసేసుకున్నాక మనం ఉడకబెట్టుకున్న ఈ పులుసు అనేది రైస్లో వేసేసుకోవాలండి. చూసుకు చూసుకుంటూ మనకి ఎంత పడుతుందో అంత కొద్ది కొద్దిగా వేసుకుంటూ పులిహోర అనేది కలిపేసుకుందాము. మనకు పులుసు ఒకవేళ ఎక్కువగా ఉన్నా మిగిలిన ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వన్ మంత్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుందండి, పాడవకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇలా పులిహోర పులుసు అంతా రైస్కి కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పోపు వేసేసుకుందామండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి, పులిహోర కొంచెం ఆయిల్ ఉంటేనే చాలా బాగుంటుంది. చక్కగా ఈ శ్రావణ మాసంలో వారానికి ఒక ప్రసాదము లేదంటే డైలీ ఒక ప్రసాదం లాగా కూడా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చండి. నేనైతే ఈరోజు మీకు ఐదు ప్రసాదాలు అయితే చూపిస్తున్నాను. ఆయిల్ అనేది బాగా వేడైపోయింది. ఇప్పుడు దాంట్లో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఆవాలు, అలాగే మినప్పప్పు, ఒక కప్పు వరకు పల్లీలు వేసేసుకోవాలి. పల్లీలు అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటే మనకు తినేటప్పుడు కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. దీంట్లో మళ్ళీ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకోవాలి. తాలింపు అనేది బాగా వేయించుకోవాలండి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు, ఒక నాలుగు ఎండుమిర్చి కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకుందాము.
ఇక్కడ తాలింపు అనేది బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ తాలింపుని మనం కలిపి పెట్టుకున్న పులిహోరలో అయితే వేసేసుకుందామండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అల్లం ఫ్లేవర్తో పులిహోర మటుకు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అయితే ఈసారి మీరు ఇలా ట్రై చేసేయండి. తాలింపు అంతా వేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. చూసారు కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదంతా ఇలా కలుపుకున్నాక ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ ఇదంతా ఒకసారి కలిపేసుకుందామండి. అంతే అండి. ఇలా కలిపేసుకొని చక్కగా అమ్మవారికి నైవేద్యం పెట్టేయండి. అల్లం ఫ్లేవర్తో చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సేమియా కేసరి అయితే ప్రిపేర్ చేసుకుందామండి. రెండో ప్రసాదము. ఇక్కడ నేను సేమియా తీసుకున్నాను, అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకున్నానండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని నెయ్యి వేసుకున్నాను. నెయ్యి అనేది కొంచెం కరగనిచ్చుకుందాము. నెయ్యి కొద్దిగా కరిగాక దీంట్లో జీడిపప్పు, బాదాము అలాగే కిస్మిస్ వేసుకొని దోరగా ఫ్రై చేసేసుకోవాలి. చక్కగా సింపుల్గా అయిపోయే ప్రసాదాలు చేసుకుంటే మనకు చక్క తొందరగా కూడా పూజ కూడా చేసేసుకోవచ్చండి. ప్రసాదాలు అమ్మవారికి చక్క నైవేద్యం పెట్టేసుకొని మనం వేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై అయిపోయాక ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు అదే నెయ్యిలో సేమియా కూడా వేసేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఇలా వేసేసుకొని చక్క ఇది కూడా దోరగా వేయించేసుకుందాము. మాడిపోకుండా చక్క కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ మారేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ సేమియా కూడా చూసారు కదా, చక్కగా కొంచెం కలర్ మారింది. ఇప్పుడైతే దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకొని స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకున్నానండి. మళ్ళీ తర్వాత దీంట్లో నేను ఏ కప్పుతోనైతే సేమియా తీసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. కప్పున్నర వరకు పోసుకుంటున్నానండి. కప్పు మీద కొద్దిగా పోసుకున్నాను, మరీ మెత్తగా కాకోకుండా చక్కగా మనకు పొడి పొడిగా అవుతుంది. ఇక్కడైతే నేను పాలనేది యాడ్ చేయకుండా ఓన్లీ వాటర్తోనే ఇక్కడ సేమియా కేసరి అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. మనం పెట్టుకున్న వాటర్ చక్కగా మరిగాక మనం వేయించి పెట్టుకున్న ఈ సేమియాను కూడా వేసేసుకోవాలి. తొందరగా కుక్ అయిపోతుందండి, వేడి నీళ్ళు కాబట్టి మనకి బాగా మరిగినాయి కాబట్టి వాటర్ చక్క సేమియా చక్కగా కుక్ అయిపోతుంది. ఒకదానికొకటి అంటుకోకుండా చక్క పొడి పొడిగా వస్తుందండి సేమియా కేసరి మటుకు. మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాము. చూసారు కదా, దగ్గరికి వచ్చేసింది, చక్కగా కుక్ అయిపోయిందండి. ఇందులో ఇప్పుడు మనము ఏ కప్పుతోనైతే వాటర్ అది తీసుకున్నామో, సేమియా తీసుకున్నామో అదే కప్పుతో మీరు స్వీట్ తినాలి అనుకుంటే ఆ కప్పు వరకు షుగర్ తీసుకోవచ్చండి. లేకపోతే ముప్పావు కప్పు వరకన్నా షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా షుగర్ కూడా వేసుకున్నాక ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని షుగర్ అంతా మెల్ట్ అయ్యేలాగా మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చక్క పొడి పొడిగా వస్తుందండి మనకి సేమియా కేసరి అనేది.
ఇక్కడ ఇందులో నేనైతే ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నానండి. కొద్దిగా పాలు తీసుకొని దీంట్లో కొంచెం మెరూన్ కలర్ అనేది వేసుకుంటున్నాను. చూడటానికి కలర్ఫుల్గా కనిపిస్తుంది మనకి కేసర్ అనేది. ఇలా వేసుకొని ఇదంతా పాలల్లో కలుపుకొని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న సేమియా కేసర్లు అయితే వేసేసుకుందాము. ఇలా వేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందామండి. చూసారు కదా, కలర్ వేయంగానే మనకి చక్కగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కేసర్ అనేది. ఇదంతా మళ్ళీ బాగా మిక్స్ చేసేసుకుందామండి. కలర్ వేసుకున్నాక ఇంకెక్కువ టైం కూడా పట్టదండి. ఒక్క నిమిషం పాటు స్టవ్ పైన ఉంచేసుకుంటే మనకి సేమియా కేసరి అనేది కూడా రెడీ అయిపోతుంది. మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుందామండి. ఇంతే అండి. ఇక్కడైతే నేను ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. ఒక్క నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా చక్కగా ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకొని చక్కగా అమ్మవారికి ఇలా కూడా నైవేద్యం పెట్టేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది సేమియా కేసరి కూడా చాలా క్విక్గా అయిపోతుందండి. చూసారు కదా, ఇంకా ఇది కొంచెం ఆరాకైతే అస్సలు అంటుకోకుండా పొడి పొడిగా చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే మనము చింతపండు పులిహోర చూసాము, అలాగే సేమియా కేసరి కూడా ప్రసాదం చూసేసాం కదండి. ఇంకా మూడో ప్రసాదం వచ్చేసి సగ్గుబియ్యమును సేమియా పాయసం అయితే ప్రిపేర్ చేసేసుకుందామండి. ఇక్కడ సగ్గుబియ్యాన్ని తీసుకొని మనం పాయసం చేస్తున్నామనే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు సగ్గుబియ్యాన్ని నానబెట్టేసుకోవాలి. నేను ఒక అరగంట ముందు నానబెట్టేసుకున్నానండి సగ్గుబియ్యము. తర్వాత ఒక కప్పు వరకు సేమియా తీసుకున్నానండి. ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యం అయితే కప్పు వరకు సేమియా తీసుకున్నాను. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా నెయ్యి వేసేసుకుందాము. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి కొంచెం కరిగించేసుకుందాము. నెయ్యి కరిగాక దీంట్లో జీడిపప్పు అనేది వేసుకుందామండి. జీడిపప్పు అలాగే కిస్మిస్ వేసుకొని దోరగా ఫ్రై చేసేసుకుందాము. ఇలా దోరగా ఫ్రై అయిపోయాక వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఇక్కడ నేను చూసారు కదా, ఒక చిన్న గిన్నెలోకి అయితే తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే నెయ్యిలో మనం తీసుకున్న సేమియాని కూడా వేసేసుకొని దోరగా ఫ్రై చేసేసుకోవాలి.
ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే కనుక ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ కొత్త వీడియో చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూసారు కదా, చక్కగా ఇది కూడా వేగిపోయిందండి సేమియా అనేది. ఇలా పక్కన పెట్టేసుకోవాలి. సేమియా కూడా ఒక గిన్నెలోకి తీసేసుకొని తర్వాత ఒక బౌల్లోకి అయితే సగ్గుబియ్యాన్ని వేసేసుకొని స్టవ్ పైన అయితే పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. మనం నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగా కుక్ అయిపోతాయి సగ్గుబియ్యం అనేది. ఇక్కడ సగ్గుబియ్యం పాయసం అనేది నేను బెల్లంతో చేస్తున్నానండి. హెల్త్కి కూడా చాలా మంచిది. మనం ఏ స్వీట్ చేసినా కానీ బెల్లం వేసి చేసే స్వీట్లో కొద్దిగా షుగర్ అనేది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడైతే సగ్గుబియ్యం ఉడికిపోయినాయి. సగ్గుబియ్యం ఉడికిపోయాక దీంట్లో నేను వేయించి పెట్టుకున్న సేమియా కూడా వేసేసుకుంటున్నాను. నేనైతే ఫస్ట్ ఇంకా పాలేం యాడ్ చేయలేదండి. వాటర్లోనే సగ్గుబియ్యం ఉడికిపోయినాయి. అలాగే సేమియా కూడా వేసేసుకొని సేమియాను కూడా ఉడికించేసుకోవాలి వాటర్లోనే. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఇలాచీ పొడి కూడా వేసేసుకుందాము. ఫ్లేవరు బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లో బెల్లం కూడా యాడ్ చేసేసుకుందామండి. బెల్లం కూడా యాడ్ చేసేసుకొని షుగర్ కూడా కొద్దిగా వేసేసుకుందాము. రెండు వేసుకుంటేనే టేస్ట్ అనేది మనకు చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా బెల్లం వేసిన స్వీట్లో కొద్దిగా షుగర్ కూడా యాడ్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదంతా బాగా ఉడికించేసుకోవాలి. బెల్లం కరిగేదాకా చక్కగా ఉడికించేసుకోవాలంటే మనకు ఆల్రెడీ సేమియా సగ్గుబియ్యం రెండు ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లో చిక్కటి పాలైతే యాడ్ చేసేసుకుందాము. పాలు యాడ్ చేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుందామండి. నేనైతే ఇక్కడ పచ్చి పాలే పోసుకున్నానండి, కాచి చల్లార్చిన పాలు కాదు. చిక్కటి పాలు అయితే పోసుకుంటే మనకి సగ్గుబియ్యం పాయసం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత దీంట్లో మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుందాము. ఇంతే అండి, చాలా సింపుల్గా సగ్గుబియ్యం పాయసం కూడా ఇలా చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టేయొచ్చు. ఇక్కడైతే నేను ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుంటున్నానండి.
మర్చిపోయాడంట సౌండ్. బాత్రూంలోకి వెళ్ళు.
చూసారు కదా, ఇలా వేసేసుకొని పైనుంచి అయితే నేను కొద్దిగా జీడిపప్పులు కిస్మిస్తోనైతే డెకరేషన్ చేసేసుకున్నానండి. చక్కగా ఇలా కూడా అమ్మవారికి నైవేద్యం పెట్టేయండి. మూడు రకాల నైవేద్యాలు అయితే చూసేసాం కదా. ఇంకా తర్వాత వచ్చేసి మనము వడలు ప్రిపేర్ చేసేసుకుందామండి. అమ్మవారికి వడలు కూడా నైవేద్యంగా పెడతారు కదా. ఇక్కడైతే నేను ఒక నాలుగు గంటల ముందు మినప్పప్పు అయితే నానబెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇది గుల్ల మినప్పప్పు అండి, మనకి చక్కగా ఎక్కువగా ఒదిగిస్తాయి అన్నమాట. ఇక్కడ నేను నాలుగు గంటల ముందు నానబెట్టుకున్నాను. శుభ్రంగా అయితే కడిగేసుకున్నానండి పప్పుని. ఇలా కడిగేసుకున్నాక ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో మనం కడిగి పెట్టుకున్న మినపప్పును వేసేసుకోవాలి.
ఒక నాలుగు నుంచి ఐదు గంటలు నానితే సరిపోతుందండి పప్పు అనేది. ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని దీంట్లో ఒక ఐదు నుంచి ఆరు వరకు పచ్చిమిర్చి, అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఒక ఐదారు అల్లం ముక్కలు, మీరు తీసుకునే మినప్పప్పు క్వాంటిటీని బట్టి పచ్చిమిరపకాయలు అలాగే అల్లం ముక్కలు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర ఇలా వేసేసుకొని ఇదంతా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చల్లటి నీళ్ళు పోసుకొని గ్రైండ్ చేసుకుంటే మనకి పిండి అనేది చక్కగా ఒదిగిస్తుందండి. అలాగే మిక్సీ గిన్నె కూడా మనకి హీట్ అవ్వకుండా ఉంటుంది. చక్కగా కూల్ వాటర్తోనే గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను గ్రైండ్ చేసుకున్నదంతా ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. మనము పప్పుని గ్రైండ్ చేసుకునేటప్పుడు కొద్దిగా మినపప్పు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నాక మనం తీసి పెట్టుకున్న పప్పుని దీంట్లో వేసేసుకుంటే చాలా బాగుంటుందండి. మనం గారెలు వేసుకున్నప్పుడు పప్పు కూడా వేగి మనకి క్రిస్పీ క్రిస్పీగా మధ్యలో తగులుతూ చాలా బాగుంటాయండి. తర్వాత దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్, ఒక్క పావు టీ స్పూను తినే సోడా వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. చూసారు కదా, ఇదంతా ఇలా బాగా కలిపేసుకుందాము. వడలైతే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వేస్తారండి. కవర్ మీద పాల ప్యాకెట్ కవర్ ఉంటుంది కదా, అలా కవర్ మీద ఒత్తి పెట్టుకొని వేసుకుంటారు. లేదంటే క్లాత్ మీద కూడా వేసుకుంటారు కదా. నాకు చేతి మీదే అలవాటండి, చేతితోటే వేసేస్తాను. మనకి ఈ వడలు అనేటివి చక్కగా కలర్ఫుల్గా రావాలి అనుకుంటే, మంచి రంగులో రావాలి అనుకుంటే ఒక చిన్న గిన్నెలో కొన్ని వాటర్ తీసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసుకొని అదంతా బాగా కలుపుకొని మనం ఇలా గనక వడలు వేసుకుంటే వడలు అనేటివి మంచి రంగులో వస్తాయండి. ఒకసారి అయితే మీరు ఇలా ట్రై చేసి చూడండి. చూసారు కదా, నాకు చేతితోటి ఇలా ఒక చేతితోటి ఇలా అలవాటు. ఇలా చేసుకొని చక్కగా స్టవ్ పైన అయితే ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా వేడయ్యాక వన్ బై వన్ ఇలా వడలు ఒత్తేసుకోవడమేనండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి నైవేద్యాలు మనం అమ్మవారికి. చూసారు కదా, ఇక్కడైతే నేను ఒకటి తర్వాత ఒకటి వేసేసుకొని చక్కగా రెండు వైపులా మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మనము చేతిని మజ్జిగలో తడిపి వేసుకుంటాం కాబట్టి చక్కగా తొందరగా రంగు అనేది వస్తుందండి. కలర్ఫుల్గా కనిపిస్తాయి మనకి వడలు అనేటివి. ఇక్కడైతే చక్కగా రెండు వైపులా డీప్ ఫ్రై అయిపోయినాయండి. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూసారు కదా, చూడటానికి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. ఇక్కడ వడలు కూడా అయిపోయినాయి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చక్కగా అమ్మవారికి నైవేద్యం ఇలా కూడా పెట్టేసుకోవచ్చండి. ఇక్కడైతే మనము నాలుగు రకాల నైవేద్యాలు చూసాం కదా. ఇప్పుడు ఐదో నైవేద్యం వచ్చేసి రవ్వ సీర ప్రిపేర్ చేసుకుందామండి. అది కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ రవ్వ సీర అనేది మనం చక్కగా పీసుల్లాగా కట్ చేసుకోవచ్చండి. స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కొంచెం వేడి ఇవ్వాలండి మనకి.
నెయ్యి కొంచెం వేడయ్యాక దీంట్లో జీడిపప్పు, బాదాము అలాగే కిస్మిస్ వేసుకొని దోరగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది కొంచెం దోరగా ఫ్రై అయ్యాక దీంట్లో ఒక కప్పు వరకు సన్న రవ్వ యాడ్ చేసేసుకోవాలండి. మనం ఉప్మా చేసుకుంటాం కదా, సుజీ రవ్వ అంటాము. ఆ రవ్వని యాడ్ చేసేసుకొని మంచి రంగు వచ్చేదాకా చిన్న మంట మీద ఫ్రై చేసేసుకోవాలి. ఇది కొంచెం ఇలా ఫ్రై అయ్యాక దీంట్లో కొద్దిగా వాటరు, ఒక హాఫ్ గ్లాస్ వాటరు, ఒక హాఫ్ గ్లాసు పాలు వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. చాలా ఫాస్ట్గా అయిపోతాయండి నేను చూపించిన ప్రసాదాలు చేసుకోవడం అయితే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇదంతా బాగా కలుపుకొని దీంట్లో కొద్దిగా ఇలాచి పొడి వేసేసుకుందామండి. తర్వాత దీంట్లో ఒక రెండు కప్పుల వరకు షుగర్ వేసుకున్నానండి. ఇక్కడ చిన్న కప్పుతోనే నేను రెండు కప్పుల వరకు షుగర్ వేసుకున్నాను. తర్వాత దీంట్లో కొద్దిగా ఆరెంజ్ కలర్ కూడా వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకుందాము. రవ్వ సిరా మటుకు చాలా క్విక్గా అయిపోతుందండి. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు.
మాట్లాడతారని ఫస్ట్ బిజీ అయితే వాళ్ళు అసలు మాట్లాడే కండిషన్లో లేరు.
చూసారు కదా, ఇదంతా బాగా మిక్స్ చేసుకొని చిన్న మంట మీద కుక్ చేసుకోవాలి.
మాట్లాడుతుంటే.
మనం నెయ్యి వేసుకున్నాం కాబట్టి చక్కగా ప్యాన్కి అంటుకోకుండా చక్కగా వచ్చేస్తుందండి సిరా అనేది మనకి. చూసారు కదా, ఇంక ఇక్కడ రెడీ అయిపోయింది. ఒక ప్లేట్కి అయితే నేను కొద్దిగా నెయ్యి రాసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ రవ్వ సిరాని ప్లేట్లో వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని దీన్ని మొత్తం స్ప్రెడ్ చేసేసుకుంటున్నానండి ప్లేట్కి.
మనకు మనకు పరిచయాలు పెంచుకునే అవసరం అన్నమాట ఉంటుందిలే.
చక్కగా ఇలా చేసేసుకొని దీన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకుంటున్నాను. మనం స్వీట్ ముక్కలు బయట నుంచి ఎలా తెచ్చుకుంటామో అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. పైనుంచి కొంచెం డ్రై ఫ్రూట్స్ అనేది వేసుకుంటున్నాను. చూడటానికి కూడా చాలా బాగుంటాయి. కొంచెం చల్లారాకైతే ఇలా మనం చిన్న చిన్న పీసుల్లాగా అయితే కట్ చేసేసుకోవాలండి. చక్కగా ఈ ఐదు రకాల నైవేద్యాలు శ్రావణ మాసంలో మీరు కూడా అమ్మవారికి ఇలా పెట్టేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే మా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో మనకి రవ్వ సిరా కూడా. Thank you for watching అండి. Bye bye.